మరి గీతలు కంప్లీట్ చేశారంట. గీతలు కంప్లీట్ చేశారు. బాగుండాలి.
సిక్స్టీ థౌసండ్ అమ్మారు సార్. ఆరు కేజీలు అమ్మేసాం.
బాగానే వస్తుంది ఈడ.
లేదు.
ఓకేనా? ఉన్నటువంటి రాజేంద్ర అనే వ్యక్తి కొంతకాలంగా తుని, చింతపల్లి అక్కడికి వెళ్ళి కొంత గంజాయి తెచ్చి ఇక్కడ చుట్టుపక్కల వారికి అమ్ముతున్నట్లుగా మనకు సమాచారం ఉంది. ఈరోజు మార్నింగ్ మామడుగు వద్ద బస్ స్టాప్ దగ్గర ఈ రాజేంద్రను అదుపులోకి తీసుకొని విచారించగా రాజేంద్రతో పాటు ఇంకా కొంతమంది ఈ గంజాయి అమ్మేటట్టుగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి రాజేంద్ర, రాజేంద్రతో పాటు శివ మరియు యశ్వంత్ కుమార్, అహ్మదుల్లా, తులసీరామ్ అనే వాళ్ళను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర సుమారుగా పది కేజీల గంజాయి ఉంది. వీళ్ళను విచారిస్తే ఈ ఈ కొద్ది రోజుల క్రితం ఇతను రాజేంద్ర అనే వ్యక్తి చింతపల్లి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక రాజు అనే అతని దగ్గర ఒక ట్వంటీ కేజెస్ గాంజా తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ పది కేజీల గంజా అమ్మడం కూడా జరిగింది. ఎవరెవరికి అమ్మారు, ఎక్కడ అమ్మారు అది కూడా ఇంట్రాగేషన్లో తే తేలియాల్సి ఉంది. అలాగే ఈరోజు ఇతనికి తో పాటు ఈ ఐదు మందిని టోటల్గా మొత్తం ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర సుమారుగా పది కేజీల గంజాయితో పాటు ఒక గంజాయి అమ్మిన డబ్బులు ఒక అరవై వేల డబ్బులు కూడా వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక మోటార్ సైకిల్ను కూడా స్వాధీనం చేసుకొని ఈ ఐదు మందిని కూడా ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎవరైతే సప్లై చేశాడో చింతపల్లికి సంబంధించి రాజు అనే వ్యక్తిని అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతన్ని కూడా ఈ ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్లో అతన్ని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది.
సార్, ఇది
వీళ్ళు అంతర్రాష్ట్ర అంటే వీళ్ళల్లో కొంతమంది బెంగళూరు కూడా సప్లై చేస్తున్నారు.
దాని సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
ఈ శివ అనే వ్యక్తి కానీ లేకపోతే యశ్వంత్ అనేవాళ్ళు కూడా బెంగళూరులో కూడా అక్కడ కొంతమందికి ఇచ్చి అక్కడ కూడా వ్యాపారం చేస్తూ ఉన్నట్లుగా కూడా మనకు సమాచారం ఉంది.